Hi friends, welcome to my channel. రేపు ఉగాది పండుగ. ప్రతి పెళ్ళైన ఆడపిల్ల పండుగ రోజున పుట్టింటికి అయితే వెళ్తూ ఉంటారు. అలా పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి మనం ఏ వస్తువులను తెచ్చుకుంటే మన ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది, అది ఉగాది పండుగ రోజున మనం ఏ వస్తువును మనం పుట్టింటి నుండి మెట్టినింటికి తీసుకొని వస్తే మన మెట్టినింటికి కలిసి వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు ఉగాది పండుగ కాబట్టి శ్రీ విశ్వవాసు నామ సంవత్సరంగా పండితులు నామకరణం చేశారు. అయితే పుట్టింటి నుండి ప్రతి ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో కొన్ని వస్తువులను అయితే తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే రేపు ఉగాది పండుగ కాబట్టి పుట్టింటికి వెళ్ళిన స్త్రీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఒక కేజీ బెల్లం కానివ్వండి, కొద్దిగా ఏదైనా తీపి పదార్థాన్ని కానీ తెచ్చుకున్నట్లయితే వాళ్ళకున్న మెట్టినింట్లో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. అది దానికి బెల్లానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మనం పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకున్నట్లయితే మన అప్పులన్నీ తీరిపోతాయి. కాబట్టి మనం పుట్టింటి నుండి బెల్లాన్ని తీసుకొని వస్తే మన మెట్టినింటికి అంతా మంచి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం పుట్టింటికి వెళ్ళినప్పుడు పసుపు కుంకుమలు తెచ్చుకున్నట్లయితే మనకు మన భర్తకి మంచి జరుగుతుంది. మనం నిండు నూరేళ్ళు సుమంగలిగా ఉంటాము. పెళ్ళైన ఆడవాళ్ళకి పసుపు కుంకుమలు అంటే ఎంతో పవిత్రమైనవి కాబట్టి అవి మన మెట్టినింటి నుండి మనం తెచ్చుకున్నట్లయితే ఇక మనం సుమంగలిగా ఉంటాం. మనం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో దీర్ఘ సుమంగలిగా ఉంటారు అని పండితులు అయితే చెప్తున్నారు. అయితే ఈ పసుపు కుంకుమను పుట్టింటి నుండి ఎప్పుడు కూడా మనం శుక్రవారం రోజున కానివ్వండి, మంగళవారం రోజున కానివ్వండి తీసుకొని రాకూడదు. మిగతా రోజులలో తీసుకోవచ్చు. అంటే అష్టమి, అమావాస్య, పున్నమి నాడు ఇలా అసలు తీసుకోకూడదు. మిగిలిన వారాలలో మనం పసుపు కుంకుమని తీసుకొని రావచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన వస్తువు ఏంటి మనం పుట్టింటి నుండి తెచ్చుకునేది అంటే గాజులు. మనం పుట్టింటి నుండి మనం గాజులు తెచ్చుకున్నట్లయితే మనకు ఐశ్వర్యం కలుగుతుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనం పుట్టింటికి వెళ్ళిన ప్రతిసారి గాజులు కనుక పెట్టుకుని వచ్చినట్లయితే మన అమ్మ వాళ్ళ ఇంట్లో మనకు మంచి జరుగుతుంది. అలాగే ఎప్పుడు కూడా పుట్టింటి నుండి గాజులు తప్పనిసరిగా మనం తెచ్చుకోవాలి. అది మన మెట్టినింటికి ఎంతో మంచిది. చాలామంది సుమంగళీలు ఇప్పుడు ఫ్యాషన్ అంటూ అటొక్క గాజు ఇటొక్క గాజు వేసుకుంటూ ఉంటున్నారు. మన సుఖ సంతోషాలతో మన ఇల్లు ఎప్పుడు ఎలాంటి బాధలు లేకుండా మనం ఆరోగ్యంగా మన ఇల్లంతా సుఖ సంతోషాలతో కుటుంబం అంతా బాగుండాలి అంటే పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు సుమంగలిగా ఉండాలి అంటే గాజులు వేసుకొని, బొట్టు పెట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, గాజులు వేసుకొని ఖచ్చితంగా ఉండాల్సిందే. అలాగే ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే ఇంకా మంచిది. అలాగే మనం పుట్టింటి నుండి పుట్టింటికి వెళ్ళిన ప్రతిసారి ఒక 2-3 డజన్ల గాజులు తప్పనిసరిగా తెచ్చుకోవాలి. మనకు ఎంతో ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మనం పుట్టింటి నుండి గనక ఒక మట్టి కుండను తీసుకొచ్చుకున్నట్లయితే మనము మెట్టినింట్లో ఉన్నప్పుడు మనం ఏదైనా కష్టాలు పడుతున్నప్పుడు, మనం ఏదైనా సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు, ఏదైనా మనం సొంతంగా ఏదైనా బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు మనం పుట్టింటి నుండి ఒక కుండను కనుక మనం తెచ్చుకుని మనం మెట్టినింట్లో పెట్టుకున్నట్లయితే మనకు మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. కాబట్టి మనం పుట్టింటి నుండి మనం ఇల్లు కట్టుకోవాలన్నా, ఏదైనా స్థలం కొనుక్కోవాలి అన్నా, ఏదైనా బిజినెస్ చేయాలని అనుకున్నప్పుడు మనం పుట్టింటి నుండి మట్టి కుండను తీసుకొని వచ్చినట్లయితే మన పుట్టింటికి మన మెట్టినింటికి కూడా మంచి జరుగుతుంది. మనం పుట్టింటి నుండి తెచ్చుకున్న మట్టి కుండను మన ఇంటిలో ఉత్తరం వైపు పెడితే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకోకూడదని పండితులు అయితే చెప్తున్నారు. అది పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అవి ఏంటి అంటే మనం పుట్టింటి నుండి ఎప్పుడూ కూడా ఉప్పును తీసుకురాకూడదు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఒకరి ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం పుట్టింటి నుండి ఉప్పుని తీసుకొచ్చినట్లయితే మన పుట్టింటి వాళ్ళకున్న ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మన పుట్టింటికి మంచి జరగదు. కాబట్టి మనం పుట్టింటి నుండి ఎప్పుడు కూడా ఉప్పును తీసుకొచ్చుకోకూడదు. అలాగే చాలామంది పుట్టింటి నుండి పచ్చళ్ళు కానివ్వండి, ఇలా వేరే రకాల వస్తువులు కానివ్వండి తీసుకొని వస్తూ ఉంటారు. అలా పుట్టింటి నుండి పచ్చడిని తీసుకొని రావడం వల్ల పచ్చళ్ళు ఉప్పు నూనె ఉంటాయి కాబట్టి ఉప్పును తీసుకురా రావడం వల్ల మన పుట్టింటికి మంచి జరగదు. అలాగే నూనెను పుట్టింటి నుండి మెట్టినింటికి తీసుకొని రావడం వల్ల పుట్టింటికి అరిష్టం జరుగుతుంది. కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడు కూడా నూనెని తీసుకొని రాకూడదు. అలాగే పుట్టింటి నుండి మనం చాట, జల్లెడ, కత్తిపీట, ఇలా పల్లీలు, నువ్వులు ఇలాంటి వస్తువులను మనం తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కనుక మనం పుట్టింటి నుండి తెచ్చుకున్నట్లయితే మనకు ఎంతో కొంత డబ్బులు మన అమ్మ వాళ్ళకి ఇచ్చి గుమ్మడికాయను తీసుకొని వచ్చినట్లయితే మనకు మంచి జరుగుతుంది. అలాగే చాలామంది పుట్టింటి నుండి కొన్ని కిరాణా సరుకులు కానివ్వండి ఏదైనా తీసుకొని వస్తూ ఉంటారు. అలా తెచ్చుకోకూడదు. ముఖ్యంగా చింతపండును కనుక మనం పుట్టింటి నుండి తెచ్చుకున్నట్లయితే మన అమ్మ వాళ్ళకి, మన అత్తమ్మ వాళ్ళకి అంటే మన పుట్టింటికి మెట్టింటికి గొడవలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
అలాగే పుట్టింటి నుండి చీపురును కూడా మనం తీసుకుని వెళ్ళినట్లయితే మన ఇంట్లో ఉన్న సాధారణంగా ఎవరైనా సరే ఒకరి చీపురుని ఇంకొకరు ఇవ్వరు కాబట్టి మనం పుట్టింటి నుండి చీపురుని ఎప్పుడు కూడా తీసుకొని రాకూడదు. అలాగే పుట్టింటి నుండి కూరగాయలు కానివ్వండి, ఏదైనా ఆకుకూరలను కానీ తీసుకొని రాకూడదు. ముఖ్యంగా కూరగాయలలో కాకరకాయ, మెంతి కూరను తీసుకొని వచ్చినట్లయితే మనకు ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఇలా కొన్ని వస్తువులను తీసుకొచ్చినట్లయితే మనకు మంచి జరుగుతుంది. కొన్ని వస్తువులను తీసుకొని వస్తే మనకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇలా తెలుసుకుని మరి కొన్ని వస్తువులను తీసుకొని వచ్చినట్లయితే మనకు మంచి జరుగుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe my channel. Thank you for watching.